ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడు నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా rasi phalalu రీత్యా ప్రతి ఒక్క రాశి వారు కూడాను తీసుకోవలసినటువంటి ముందు జాగ్రత్త చర్యల గురించి చెప్పుకుంటున్నాం. machiraju bhakti ప్రేక్షకులందరూ కూడాను ఈ విధి విధానాన్ని పాటించినట్లయితే సర్వే సర్వత్రా సుఖప్రదమైన జీవితాన్ని గడుపుతారు. భవిష్యత్తు బంగారు బాటగా మలుచుకోవడానికి ఇది సహకరిస్తుంది. ఇప్పుడు kumbha rasi kumbha rasi వారు కూడాను ఈ సంవత్సరం అంతా కూడాను బెల్లం ముడి నువ్వులతో కూసిన ఉండలు, బెల్లంలో ముడి నువ్వులు కలిపి ఉండలు ఉండలుగా చేసి గోమాతకు తినిపించాలి తప్పనిసరిగా. అంతేకాకుండా శనివారం రోజున నల్ల నువ్వులను ఎవరికైనా సరే దానంగా ఇవ్వటం వలన చాలా మేలు చేకూరుతుంది. నల్లని వస్త్రాలు, వస్తువులు వీళ్ళు మాత్రం ఉపయోగించుకోకూడదు. నల్ల గుర్రము యొక్క వాడిన ఇనుప నాడతో ఉంగరం చేయించుకొని చక్కగా పెట్టుకోవచ్చు. ఈ రాశి వారు పదకొండు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ధరించడం మంచిది. ధనిష్టలో జన్మించిన వాళ్ళు ఒక ముఖము లేక ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్ష లేక గౌరీ శంకర్ రుద్రాక్ష ధరించడం మంచిది. శతభిషంలో జన్మించిన వాళ్ళు రెండు ముఖాల రుద్రాక్ష, పూర్వాభాద్రలో జన్మించిన వాళ్ళకి మూడు ముఖాల రుద్రాక్ష ధరించడం చాలా శుభదాయకం. రాహువు యొక్క మహర్దశ నడుస్తున్న వారికి ఎనిమిది ముఖాల రుద్రాక్ష, శని మహర్దశ నడుస్తున్న వాళ్ళు పదకొండు ముఖాల రుద్రాక్షను తప్పనిసరిగా ఉపయోగం చేసుకోవాలి. శుభకరమైన రంగులు ఆకుపచ్చ, లేత రంగులు, ఆకాశం యొక్క రంగు, గులాబీ రంగులు కలిసి వస్తాయి అని చెప్పేసి చెప్పవచ్చు. గురు మహర్దశ నడుస్తున్న వారికి నలుపు మరియు పసుపు అసలు వాడని వాడకూడదు అంటుంది శాస్త్రం. సర్వే జనా సుఖినో భవంతు.